ప్రభు నామమున మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంటున్నాను. యూనివర్సల్ బాప్టిస్ట్ చర్చ్ ఈ యొక్క రాక్ టౌన్ కాలనీ ఎల్బీ నగర్లో ఈ యొక్క సంఘము దాదాపుగా 20 సంవత్సరాల నుంచి ఇక్కడ మేము దేవుని ఆరాధన జరిగిస్తూ ఉంటున్నాము. సో ఈ యొక్క సంఘంలో మా యొక్క సంఘ ప్రెసిడెంట్ గారు ఆల్ఫ్రెడ్ ఐపీఎస్ గారు, రిటైర్ గారు, అదే రీతిగా వైస్ ప్రెసిడెంట్ గారు కేఆర్డబ్ల్యూ ఏసుదాస్ గారు, ఐఏఎస్ రిటైర్ గారు, సెక్రటరీ గారు మధుసూదన్ రావు గారు, ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ గారు రిటైర్. సో ఇలాగా అందరము కలిసి దేవుని నామాన్ని స్తుతిస్తూ ఉంటున్నాము. గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ అనేకులను క్రీస్తు వైపు నడిపించడానికి యూనివర్సల్ బాప్టిస్ట్ చర్చ్ సంఘం ద్వారా అనేకమైన పరిచర్యలు జరుగుతున్నాయి. అందుకు మేము సంతోషిస్తున్నాము. అదే రీతిగా ఇక్కడ సండే స్కూల్ బిడ్డల పరిచర్య, యవనస్తుల పరిచర్య, స్త్రీల సమాజం మధ్య కూడా పరిచర్యలు జరుగుతున్నాయి. చాలా అనేక మంది వచ్చి ఇక్కడ ఆశీర్వదించబడుతున్నారు. ఈ యొక్క క్రిస్మస్ పర్వదినమున యేసు క్రీస్తు ప్రభు ఈ లోకములోనికి అనేకులను రక్షించుట కొరకు, నశించిపోతున్న వారిని వెదికి రక్షించుట కొరకు, అదే రీతిగా అనేకులను క్రీస్తులోనికి తీసుకొని అనేకులను క్రీస్తు యొక్క దేవుని యొక్క రాజ్యములో ఆయన వారసులుగా చేసుకోవటానికి యేసు క్రీస్తు ప్రభు ఈ లోకంలోనికి రావడం జరిగిందని మీకు తెలియచేస్తూ, ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి అదే రీతిగా భారతదేశానికి క్రిస్మస్ శుభములను మేమందరం తెలియజేస్తున్నాము. అదే రీతిగా మీడియా మిత్రులకు కూడా మేము క్రిస్మస్ శుభములను తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.
క్రీస్తునందు ప్రియమైన వారులారా, మరి క్రిస్మస్ అనేది ఏదో ఒక వర్గానికి సంబంధించిన పండుగ కాదు. ఇది సర్వమానవాళి, ప్రపంచమంతా కూడా అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని జాతులు, మన భారతదేశం ఏ విధంగా అయితే మరి భిన్నత్వంలో ఏకత్వం కలిగి ఉందో ఆ విధంగా ఈ క్రిస్మస్ కూడా మరి సెలబ్రేట్ చేసుకుంటున్నారు. కాబట్టి క్రిస్మస్ ద్వారా మేమందరం కూడా మరి మేము ప్రార్థిస్తూ ఉన్నాం, ప్రజలందరూ కూడా శాంతి సమాధానంతో ఈ లోకంలో జీవించాలని. మరి ముఖ్యంగా ప్రభుత్వంలో ఉండే, మరి కేంద్ర ప్రభుత్వంలో ఉండే అధికారులు, నాయకుల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. అలాగే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క మరి ముఖ్యమంత్రి గారు, అలాగే కేబినెట్ మినిస్టర్, స్టేట్ మినిస్టర్, అధికారులు అందరూ కూడా మేము ప్రార్థిస్తున్నాం. మీరందరూ కూడా చక్కగా ప్రభుత్వాన్ని చేయాలని, ఇంక ఈ రాష్ట్రాన్ని మరి దేశాన్ని కూడా ఎంత ముందుకు మరి జరిగించాలని, ఈ విధంగా క్రిస్మస్ సంతోష సమాధానం మీ అందరికీ కూడా కలగాలని దేవుని నామమున మిమ్మల్ని మరి.